Hello friends, ఈ వీడియోలో మనం గతంలో రియల్ ఎస్టేట్కి సంబంధించి మార్కెటింగ్, సేల్స్లో జరిగిన మిస్టేక్స్ గురించి, ఆ మిస్టేక్స్ నుంచి బయటపడాలంటే లీడ్ జనరేషన్ చేయాలి, మార్కెటింగ్ చేయాలంటే ఏంటి, ఆ తర్వాత వచ్చిన లీడ్స్ని కన్వర్ట్ చేయాలి, సేల్స్ చేయాలంటే ఏం చేయాలి, సాధారణంగా చేసే తప్పులేంటి డిస్కస్ చేసాం కదా. దానికి ఫాలో అప్గా ఈ వీడియోలో ఒకవేళ లీడ్ జనరేషన్ చేయటంలో, సేల్స్ చేయటంలో మీరు అసోసియేట్స్ని, ఫ్రీలాన్స్ రియల్ ఎస్టేట్ అసోసియేట్స్ లేదా రియల్ ఎస్టేట్ ఏజెంట్స్ లేదా రియల్ ఎస్టేట్ అడ్వైజర్స్ లేదా ఇండిపెండెంట్ బిజినెస్ అసోసియేట్, మీరు ఏ పేరైనా పెట్టండి. మేము మా సాఫ్ట్వేర్లో వాళ్ళకి ఒక కోడ్ ఇస్తాము, ఆ కోడ్ ప్రకారం వాళ్ళకి కొంత కమిషన్ అలాట్ చేస్తాము అని చెప్పి ఈ అసోసియేట్స్ని పెట్టి కమిషన్ ఏజెంట్స్ లాగా కమిషన్ బేస్డ్ సేల్స్ ప్రో పీపుల్ని మీరు కానీ రిక్రూట్ చేసుకున్నట్లయితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అసోసియేట్స్ని రిక్రూట్ చేసుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, యాక్చువల్గా చేసే మిస్టేక్స్ ఏంటివి, వాటిని ఎలా అవాయిడ్ చేయాలి, తర్వాత అసోసియేట్స్కి డిఫరెన్స్ బిల్డ్ చేయాలి అంటే మీరు ఎలాంటి విధానాలు ఫాలో అవ్వాలి, వీటి గురించి డిస్కస్ చేద్దాం. సో చాలామంది మీరు సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్రాజెక్టు టూ హండ్రెడ్ ప్లాట్స్ ఉన్నాయి, లేదా ఇలాంటి ఒక ఐదారు ప్రాజెక్ట్స్ ఉన్నాయి, ఒక వెయ్యి ప్లాట్లు ఉన్నాయి, లేదంటేనేమో వెయ్యి ప్లాట్స్ ఉన్న ఒక ఐదు ప్రాజెక్ట్స్ ఉన్నాయి, ఐదు వేల ప్లాట్స్ ఉన్నాయి. సో ఇట్లా రకరకాల సైజుల్లో ప్రాజెక్ట్ అది ఏదైనా కావచ్చు. మీరు అసోసియేట్స్ని సాధారణంగా ఏం చేస్తారు అంటే పేపర్లో అడ్వర్టైజ్మెంట్ ఇవ్వటము, లేదంటేనేమో వాళ్ళ యొక్క సోషల్ మీడియా అకౌంట్స్ని ఉపయోగించి అడ్వర్టైజ్మెంట్ చేయడం చేస్తారు. పేపర్లో ఎక్కువగా ఇస్తూ ఉంటారు. తెలిసిన వాళ్ళందరి డేటా తీసుకుంటారు. లేదా రియల్ ఎస్టేట్ కంపెనీలకి సర్వీస్ చేసే ప్రింటింగ్, డిజైనింగ్ కంపెనీ వాళ్ళు, లేదంటేనేమో సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు, లేదంటేనేమో డిజిటల్ మార్కెటింగ్ కంపెనీ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సంబంధించిన పెద్ద టీం మెంబర్స్ ఎవరో తెలుసుకొని వాళ్ళ టీం మెంబర్స్ తోటి వీళ్ళు డైరెక్ట్గా మాట్లాడి అసోసియేట్స్గా చేయడం కోసం చేస్తారు. అదే కదా చేసేది ఎక్కువగా. సో ఇలా చేయటం ద్వారా మీకు ఎంతవరకు సక్సెస్ వచ్చింది? పేపర్లో అడ్వర్టైజ్మెంట్ చూసారనుకోండి, ఎవరైనా కానీ పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, రిటైర్డ్ ఎంప్లాయీస్, వర్కింగ్ ఉమెన్, ఇంటి దగ్గర ఉండేవాళ్ళు, తర్వాత గవర్నమెంట్ ప్రైవేట్ జాబులు చేసి ఖాళీగా ఉండే వాళ్ళందరూ రియల్ ఎస్టేట్ ఏజెంట్ కావచ్చు అని తెలుగు రాష్ట్రాల్లో ఉండే అడ్వర్టైజ్మెంట్స్లో మరి ఎవరైనా కావచ్చు అన్నప్పుడు మీకు ఎందుకు తిరగట్లేదు జనాలు వర్క్ చేసేవాళ్ళు? ఒకవేళ వచ్చారనుకోండి, వచ్చిన తర్వాత వాళ్ళు లీడ్ జనరేషన్ చేయట్లేదు, లీడ్స్ జనరేట్ చేసినా కానీ అవి క్వాలిటీగా లేవు, సైట్ విజిట్స్ రావట్లేదు, సైట్ విజిట్స్ వచ్చినా కానీ సేల్స్ రావట్లేదు, ఇట్లా బాధపడతారు కదా. మరి అడ్వర్టైజ్మెంట్లోనేమో మనం ఎవరు ఎవరైనా రావచ్చు, సేల్స్ చేయొచ్చు అన్నాం కదా. మరి ఎవరైనా వచ్చి సేల్స్ చేసేటప్పుడు మనకి ఎందుకు సేల్స్ రాలేదు?
మనకెందుకు ఆ టీమ్ మెంబర్స్ ఎఫెక్టివ్ కాదు అనిపిస్తుంది? ఎందుకు సైట్ విజిట్స్ రావట్లేదు? సైట్ విజిట్స్ వచ్చినా ఎందుకు ఫెయిల్ అవుతున్నాయి? ఎందుకంటే ఒక ప్రొడక్ట్ అమ్మేటప్పుడు, మీ ప్లాట్ అమ్మేటప్పుడు ఫస్ట్ టైం బయర్కా, సెకండ్ టైం బయర్కా, యంగ్ కపుల్కా, లేకపోతే సీనియర్ సిటిజన్స్కా, లేకపోతే ఇన్వెస్ట్మెంట్ పర్పసా, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ పర్పసా, షార్ట్ టర్మా, ఇల్లు కట్టుకోవడం కోసమా, లేకపోతే పిల్లల పెళ్ళి లేదా చదువులకు సంబంధించిన అవసరాలుగా, ఫైవ్ ఇయర్స్లో నేను ఈ దేశం నుంచి వేరే దేశం మూవ్ అయ్యే ముందు కావాల్సిన అవసరాలు తీరడానికి అని చెప్పి ప్లాట్కి పర్పస్ ఆఫ్ బయ్యింగ్ ఎంత ఇంపార్టెంటో, అసోసియేట్స్ని రిక్రూట్ చేసుకునేటప్పుడు కూడా ఆ పర్టికులర్ రోల్ క్లారిటీ, అంటే ఆ వ్యక్తులు ఏం పనులు చేయాలి అనేది ఇంపార్టెంట్. సో ఒక కాంటెక్స్ట్ మీకుంది, ఇన్ని ప్లాట్స్ అమ్మాలి అని. ఇన్ని ప్లాట్స్ అమ్మాలి అంటే ఎన్ని సైట్ విజిట్స్ అవ్వాలి, ఎంత రే క్లోజింగ్ రేషియో ఉంటుంది, అంత closing ratio, average closing ratio మీరు ఎంత అనుకుంటున్నారు మీ కంపెనీలో. సో యావరేజ్ క్లోజింగ్ రేషియోని దృష్టిలో పెట్టుకొని ఎంతమందిని హిట్ చేయాలి, ఎంతమందిని హిట్ చేయాలి అంటే ఒక పర్సన్ పర్ వీక్ కానీ, పర్ డే కానీ, పర్ మంత్ కానీ ఇంతమందితోటి మాట్లాడి సైట్ విజిట్స్ పెట్టగలిగితే ఇన్ని సేల్స్ అవుతాయి అనే క్లారిటీ నంబర్ తోటి క్లియర్గా వినండి. నేను ఇక్కడ మాట్లాడింది కీ పెర్ఫార్మెన్స్ ఇండికేటర్స్, కేపీఐ. సరే, రియల్ ఎస్టేట్ ప్రపంచంలో తెలుగు రాష్ట్రాల్లో వాటి మీద పెద్దగా అవగాహన ఉండకపోవచ్చు. ఒకవేళ ఉంటే చాలా అదృష్టం. Thank you so much. ఒకవేళ మీరు ఈ క్లారిటీ తోటి మీ associates minimum K P Is, minimum numbers hit చేయాలి అంటే మీకు ఎలాంటి వ్యక్తులు కావాలి అనే స్పష్టత ఉండాలి. సో దాంట్లో భాగంగా మీరు కానీ రిక్రూట్ చేసుకునేటప్పుడు నాకు ఈ మార్కెటింగ్ స్కిల్ ఉన్న వాళ్ళు కావాలా, అంటే లీడ్ జనరేట్ చేసే స్కిల్ ఉన్న వాళ్ళు కావాలా, నా కంపెనీలో ఆల్రెడీ మార్కెటింగ్ యాక్టివిటీ జరుగుతుంది, వచ్చిన లీడ్స్ని ఫాలో చేసే స్కిల్స్ ఉన్న వాళ్ళు కావాలా, తర్వాత మార్కెటింగ్ ప్లస్ సేల్స్ రెండు స్కిల్స్, అంటే మార్కెటింగ్ అంటేనేమో లీడ్ జనరేషను, సేల్స్ అంటేనేమో వచ్చిన లీడ్స్ని క్లోజ్ చేయటం. సో ఈ రెండు స్కిల్స్ ఎంటైర్ సేల్స్ ప్రాసెస్ మొత్తము యాక్చువల్గా వాళ్ళంతట వాళ్ళే చేసుకునే వాళ్ళు కావాలా. ఈ స్కిల్స్ ఉన్న వాళ్ళు వచ్చేలాగా నేను ఎటువంటి బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళని, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళని, ఏ యాక్టివిటీ ఉన్న వాళ్ళని తీసుకోవాలి, వాళ్ళకు ఉండాల్సిన నైపుణ్యాలు ఏంటి, వాళ్ళ కమ్యూనికేషన్ స్కిల్స్ కానివ్వండి, వాళ్ళకి నెట్వర్క్ కానివ్వండి, లేదంటేనేమో క్లోజింగ్ స్కిల్స్ కానివ్వండి, ఎటువంటి నైపుణ్యాలు ఉన్న వాళ్ళని తీసుకోవాలి, ఎలాంటి నాలెడ్జ్ ఉన్న వాళ్ళని తీసుకోవాలి, లేకపోతే ఈ నైపుణ్యాలు నాలెడ్జ్ బిల్డ్ చేయడం కోసం నేను నా వంతుగా నేను సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నానా లేదా.
తర్వాత ఎటువంటి యాటిట్యూడ్ ఉన్న వాళ్ళు సూటబుల్ అవుతారు. డబ్బు సంపాదించాలనే తపన బాగా ఉండి thirty five years forty years ఏజ్లో ఉండి ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉండి వాళ్ళ అవసరాల కోసము కసిగా పనిచేయాలనే తపన ఉన్నవాళ్ళు, మినిమం గ్రాడ్యుయేషన్ ఉండి వేరు వేరు ప్రస్తుతం ఉన్న సోఫిస్టికేటెడ్ కస్టమర్స్ తోటి, డిమాండింగ్ కస్టమర్స్ తోటి, మోర్ ఇన్ఫార్మ్డ్ కస్టమర్స్ తోటి మాట్లాడగలిగే నాలెడ్జ్ ఉన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళు కావాలి అంటే నా టీంలో ఉండవలసిన వ్యక్తుల యొక్క క్లారిటీ, ఎటువంటి నా గోల్ ఏంటి, ఆ గోల్కి తగ్గ పనులు ఏం చేయాలి, ఆ పనికి తగ్గ మనుషులు ఎలాంటి స్కిల్స్ ఉన్న వాళ్ళు కావాలి ఈ పర్టికులర్ రోల్లో కమిషన్ బేస్డ్ అయినప్పటికీ కూడా. కానీ చాలామంది చేసే తప్పు ఏంటంటే, మీరు ఎవరైనా కానివ్వండి, మీకు తెలిసిన వాళ్ళని రిఫర్ చేయండి, మేము కమిషన్ ఇస్తాం. ఎవరైనా కానీ వచ్చి తెలిసిన వాళ్ళని రిఫర్ చేస్తే కమిషన్ ఇస్తే అలాగే జరుగున్నట్టయితే ఈ మాట చెప్పిన వాళ్ళందరూ కూడా వాళ్ళకి తెలిసిన బంధువులు, వాళ్ళకి తెలిసిన ఫ్రెండ్స్, వాళ్ళ కొలీగ్స్, ఆ కొలీగ్స్ ఫ్రెండ్స్, లేదంటేనేమో చిన్నప్పుడు లేకపోతే ఇంటర్మీడియట్లో, లేకపోతే డిగ్రీలో, పీజీలో, రూమ్స్లో ఉన్న ఫ్రెండ్సు, లేకపోతే ఆ ఇంటి ఓనర్సు, లేకపోతే మనం పెళ్ళిళ్ళకి పోయినప్పుడు ఫాలో అయిన ఫ్రెండ్సు, ఇప్పుడు నంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నప్పుడు ఫ్రెండ్స్, ఇంటర్వ్యూలకు పోయినప్పుడు మనతో పాటు అటెండ్ అయిన వేరే వాళ్ళు, ఇట్లా మన కాంటాక్ట్స్ అన్ని ఓపెన్ చేసి వాళ్ళందరికీ ఈ మాట చెప్పి వాళ్ళందరికీ మన ప్రాజెక్ట్ వివరాలు పంపిస్తే మనం ఈ పాటికి కోట్ల రూపాయలు సంపాదించి ఉండాలి. <laughs> అది వీలైందా? అది వీలు కాలేదు. సి బిజినెస్లో ఇప్పుడు మనం రియల్ ఎస్టేట్ గురించి మాట్లాడుతున్నాము. రియల్ ఎస్టేట్ ప్రొడక్ట్ అమ్మటానికి కావలసిన బిజినెస్ క్యాపబిలిటీ ఉన్న వాళ్ళతోటే బిజినెస్ రన్ అవుద్ది. లేదా ఈ బిజినెస్ క్యాపబిలిటీ ఉన్న వ్యక్తి వేరే వాళ్ళని ఎప్పుడు ఎక్కడ ఎలా ప్లగ్ ఇన్ చేయాలో తెలిస్తే మాత్రమే బిజినెస్ రన్ అవుద్ది. అలా కాకుండా అందరూ రండి, అందరూ రిఫర్ చేయండి, ఏదో ఒకళ్ళు తగులుతారు అంటే అర్థం ఏంటంటే ఇక్కడ మనకి బిజినెస్ మేనేజ్మెంట్ స్కిల్ లేక, టీముని ఎలా హైర్ చేసుకోవాలో తెలియక, కేవలం కమిషన్ని వెరగా వేస్తూ ఈ హైదరాబాద్లో పదకొండు పన్నెండు రోడ్లు, మేజర్ రోడ్లు, వాటికి లెఫ్ట్కి రైట్కి ఉన్న యాభై కిలోమీటర్లలో ఉన్న కొన్ని వేల ప్రాజెక్ట్స్లో ఉండే కొన్ని లక్షల మంది రియల్ ఎస్టేట్ అసోసియేట్స్ అందరికీ ఈ వేల మంది projects owners, marketers, marketing heads చెప్పే డైలాగే మనం చెప్తున్నాం అని అర్థం. అప్పుడేమవుద్ది అంటే అందరూ ఎలా సఫర్ అవుతున్నారో అలాగే మనం కూడా సఫర్ అవుతాం. There is nothing wrong.
That's not strange, వింతేం లేదు అందుట్లో. సో ఇప్పుడు ఏం చేయాలి ఇప్పుడు ఏం చేయాలి అంటే ఈ మార్కెటింగ్ క్యాపబిలిటీ కావాలా, సేల్స్ క్యాపబిలిటీ కావాలా, తన నెట్వర్క్లో ఉన్న వ్యక్తుల్ని పరిచయం చేస్తే చాలా టైము ఎనర్జీ పెట్టడానికి రెడీగా ఉన్నారా? వాళ్ళకి వాళ్ళ యొక్క టోటల్ లైఫ్ని చూసుకున్నట్టే వాళ్ళ పర్సనల్ లైఫ్, ప్రస్తుతం చేస్తున్న వ్యాపారము, వృత్తి, ఉద్యోగము, లేకపోతే ఇంకో పని, లేదా దాంతోపాటు రియల్ ఎస్టేటా, లేకపోతే ఫుల్ టైం రియల్ ఎస్టేటా, ఎవరు ఏ విధంగా ప్లగ్ ఇన్ అవ్వగలరు, అందుకు నేను సుముఖంగా ఉన్నానా, అందుకు నా దగ్గర సిస్టమ్ బిల్డ్ చేయడానికి రెడీగా ఉన్నానా? గుర్తుపెట్టుకోండి, ఇక్కడ నేను ఉపయోగించిన పదం సిస్టమ్ బిల్డింగ్. అంటే అర్థం ఏంటంటే కేవలం లీడ్ జనరేషన్కి వచ్చిన, లీడ్ జనరేషన్ నుంచి సేల్స్ క్లోజింగ్ వరకు మొత్తం వాళ్ళే చూసుకున్నా, ఫుల్ టైం అయినా పార్ట్ టైం అయినా మీరు ఏ బిజినెస్ మోడల్ని మీరు అడాప్ట్ చేసుకోవాలనుకుంటున్నారో క్లారిటీ మీకు ఉండాలి. దానికి తగ్గ వ్యక్తిని వచ్చినప్పుడు వాళ్ళు ప్లగ్ ఇన్ అవ్వటానికి సిస్టమ్ మీ చేతిలో ఉండాలి. కాబట్టి డే వన్ వాళ్ళు ప్లగ్ ఇన్ అయిన దగ్గర నుంచి ఎవ్రీ సింగిల్ వీక్ వాళ్ళు ఎలా ప్రోగ్రెస్ అవుతున్నారని ట్రాక్ చేయగలిగే మెకానిజం మీ దగ్గర ఉండాలి. ఇదేది లేకుండా ఓకే నువ్వు కస్టమర్ని తీసుకొచ్చా, ఆ రోజు చూసుకుందాం, కస్టమర్ అడ్వాన్స్ కట్టిన తర్వాత పర్సంటేజ్ గురించి మాట్లాడదాం, లేదంటే పర్సంటేజ్ ఇస్తా twenty percent, thirty percent, forty percent, fifty percent, దాంతోపాటు కారు, దాంతోపాటు గోల్డ్ కాయిన్స్, ఏదో ఒకటి చెప్పేస్తాం. చెప్పేసి ఎలాగైనా చేద్దాం. నాకు తెలిసి కొన్ని కంపెనీల్లో ఐదారు లక్షల మంది ఏజెంట్స్గా రిజిస్టర్ అయిన వాళ్ళు ఉన్నారు. ఐదారు లక్షల మంది ఏజెంట్స్గా ఉన్నప్పుడు బాగానే కావాలి కదా సేల్స్. కొత్తగా ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారనుకోండి, ఒక ఐదు వందల ప్లాట్లు ఉన్నాయనుకోండి, ఐదు లక్షల మంది ఏజెంట్స్ ఉన్నారు కదా, ఐదు వందల ప్లాట్లు అమ్ముడుపోవాలి కదా ఓవర్ నైట్లో. సరే ఓవర్ నైట్ కాదు, ఈ వారం నెక్స్ట్ వారం రెండు వారాలు అయిపోవాలి కదా. మరి ఎందుకు కావట్లేదు? ఎందుకు కావట్లేదు అంటే మనం వాళ్ళని ఏజెంట్స్ అనుకున్నాం, మనం వాళ్ళ కమిషన్ బేస్డ్ సేల్స్ ప్రొఫెషనల్స్. సరే అది మరీ ప్రొఫెషనల్ పదంలాగా ఉపయోగించిన కమిషన్ బేస్డ్ సేల్స్ ఏజెంట్ లేదా ఒక business associate, channel partner, whatever call, whatever channel partner, associate, whatever. మరి వాళ్ళు ఎందుకు ఒక వారంలోనో రెండు వారాల్లోనో కూడా క్లోజ్ చేయలేకపోతున్నారు? ఎందుకంటే మనం పెట్టుకున్నాం వాళ్ళకు ఒక కోడ్ ఇచ్చేసి వాళ్ళ ఒక అసోసియేట్ అని, కానీ మన దగ్గర సిస్టమ్ లేదు. ఎగ్జాక్ట్గా ఏం చేస్తే ఒక సిస్టమేటిక్గా రైట్ పీపుల్ని మాత్రమే అసోసియేట్స్గా పెట్టుకొని వాళ్ళని ఒక ఎస్సెట్స్గా క్రియేట్ చేయగలం, సో that మనము ఎన్ని ప్రాజెక్ట్స్ ఎల్ ఏ లొకేషన్లో వచ్చినా కానీ వాళ్ళని స్ట్రాంగ్గా పెట్టుకోవాలి అనేది మనకు తెలియకపోవడం, సిస్టమ్ లేకపోవడం వలన ఫెయిల్ అవుతుంది. సో ఇప్పుడు వాళ్ళకి టైము, ఎనర్జీ ఉందా లేదా అనే ఒక ప్రొడక్ట్ అమ్మేటప్పుడు క్వాలిఫికేషన్, ఒక ప్లాట్ అమ్మేటప్పుడు క్వాలిఫికేషన్ మినిమం ఎవరికి టార్గెట్ అని చెప్పాను కదా ఇందాక, ఆ విధంగా ఎట్లా అయితే అవసరమో అదేవిధంగా ఒక అసోసియేట్ని తీసుకునేటప్పుడు కూడా you are actually trying to sell your concept and finding the buying the right product. Me real estate ప్రాజెక్టుకు సంబంధించిన కాన్సెప్ట్నేమో అమ్ముతున్నారు, ఒక పర్సన్ ఏమో మీ సిస్టంలోకి ఇన్వైట్ చేస్తున్నారు. అంటే మీరేమో బయ్యింగ్ ప్రోడక్ట్ని కొంటున్నారు. ఆ ప్రోడక్ట్ ఏంటిది? ఆ పర్సన్ యొక్క నెట్వర్కింగ్ కావచ్చు, నెట్వర్క్ కాంటాక్ట్స్ కావచ్చు, ఆ పర్సన్ యొక్క క్యాపబిలిటీ కావచ్చు, ఆ పర్సన్ యొక్క టైం అండ్ ఎనర్జీ కావచ్చు. సో ఇది ఏదైతే మీరు తీసుకుంటున్నారో దీనికి మీరు క్లారిటీలో ఉండాలి. ఎగ్జాక్ట్గా ఎవరు కావాలని క్లారిటీ ఉండాలి. Number one, qualification mechanism criteria ఏంటిది. తర్వాత సిస్టమ్, వచ్చిన వాళ్ళని ప్లగ్ ఇన్ చేయడానికి సిస్టమ్ ఉందా లేదా, అసలు మన బిజినెస్ మోడల్లో దాన్ని యాక్సెప్ట్ చేద్దాం అనుకుంటున్నామా లేదా, ఓవరాల్ బిజినెస్ రన్ చేసేటప్పుడు ఒక బిజినెస్ ఓనర్గా ఉన్న వాళ్ళకి ఆ క్లారిటీ ఉండాలి. మేబీ మార్కెటింగ్ సేల్స్ హెడ్ కానీ మార్కెటింగ్ హెడ్స్ కానీ ఉండకపోవచ్చు, ఓవరాల్గా అయితే అది ఉండాలి. దీని తర్వాత ఈ వచ్చిన వాళ్ళతోటి మెయిన్ ఫెయిల్ అవటానికి కారణం ఏంటంటే వీళ్ళకి ఎవ్రీ మంత్ ఎలాంటి ఈవెంట్స్ లేదా ట్రైనింగ్స్ ఇవ్వాలి అనే స్పష్టత ఉండదు. వీళ్ళ యొక్క గోల్స్ గురించి ఎవ్వరూ పట్టించుకునే వాళ్ళు ఉండరు. వీళ్ళ గోల్స్ని రిసీవ్ చే అర్థం చేసుకొని దానికి ఒక రోడ్ మ్యాప్ ఇవ్వటం ఎట్లా అనేది సీనియర్స్కి తెలియదు, బిజినెస్ ఓనర్స్కి తెలియకపోవటము, అసలు ఆ సిస్టమే బిల్డ్ చేయకపోవటం. తర్వాత వీళ్ళకి ఒక కమిషను, కమిషన్తో పాటు బోనస్లు కానివ్వండి, వెల్ఫేర్ కానివ్వండి, ఇన్సూరెన్సులు ఇలాంటి వెల్ఫేర్ కానివ్వండి, తర్వాత స్పెషల్ గిఫ్ట్లు కానివ్వండి, ఈవెంట్స్ కానివ్వండి, ఎక్స్పీరియన్సెస్ కానివ్వండి, తర్వాత రివార్డ్స్ కానివ్వండి, ఎలాంటి బిల్డ్ చేస్తే వాళ్ళు వాల్యుబుల్గా ఫీల్ అవుతున్నారు అనే దాని మీద పెద్దగా ఆలోచించు. ఎందుకు అంటే నేను పెట్టుకున్న టోటాలిటీ ఆఫ్ ప్రాజెక్టులో నేను వేసుకున్న బడ్జెట్స్లో థర్టీ పర్సెంట్ మార్కెటింగ్ వాళ్ళకనో, థర్టీ ఫైవ్ పర్సెంట్ అనో, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనో డిఫైన్ అయిన దాంట్లో ఆ డెఫినేషన్లో నేను ఎంతో కొంత పెట్టుకున్నా, లేకపోతే పర్ స్క్వేర్ యార్డ్ ఇంత ఎంతో కొంత పెట్టా, దాంట్లో భాగంగా ఇచ్చేసిన, ఇంకా అయిపోయింది నా duty. That's where every one is playing a instinct game. ఇన్స్టింక్ట్గా okay ఇప్పుడు ప్రాజెక్ట్ ఓపెన్ చేశాము, ఈ టూ వీక్స్ వాళ్ళకి ఏదో మోటివేషన్ క్లాసులు ఇచ్చేసాము, లేదంటేనేమో ఈవెంట్స్ కండక్ట్ చేసాము, మంచి పార్టీ కాక్టైల్ పార్టీ ఇచ్చాము, నెక్స్ట్ వీక్లో వాళ్ళు చేసేస్తారు. ఆ తర్వాత కొంత ఆ motivation one week one day ఉంటే చాలు. తర్వాత చంద్ర గారు మేము పెద్ద ఉద్ధరించాలనుకోవట్లేదండి వీళ్ళని, జస్ట్ ఇంజెక్షన్ ఇచ్చినట్టుగా ఒక మోటివేషన్ క్లాస్ ఇచ్చేయాలి, అది అయిపోయిన తర్వాత జస్ట్ వన్ వీక్లో ఈ వీక్ ఎండింగ్లో నాకు వచ్చిన సేల్స్ నాకు చాలు అన్న బిజినెస్ ఓనర్లు కూడా ఉన్నారు. సో సరే, అది వాళ్ళ version of business model, that's okay. So ఈ విధంగా అనుకుంటున్న బిజినెస్ ఓనర్స్, మార్కెటింగ్ హెడ్స్ కానివ్వండి, ఎవరైనా సరే టీమ్స్ని ఈ యాక్టివిటీస్ ఏవైతే ఉంటాయో commission, bonus, welfare, rewards, recognition, ఎక్స్పీరియన్సెస్ని build చేయడానికి ట్రై చేయాలి. ఎస్పెషల్లీ వీళ్ళల్లో గ్రోత్ కోసం చూసే వాళ్ళ కోసం ఒకటి, మీకంటూ మీ బ్రాండ్ ఒక స్ట్రాంగ్ మార్కెటింగ్ ఎంటిటీగా, స్ట్రాంగ్ సేల్స్ ఎంటిటీగా మారటం కోసం రెగ్యులర్ ట్రైనింగ్ ఒకటి ఖచ్చితంగా ఉండాలి.
ఒకసారి ట్రైనింగ్ ఇస్తే కొంత గ్రాఫ్ పెరుగుద్ది, మళ్ళీ కొన్నాళ్ళు ఆగిన తర్వాత వాళ్ళు రెగ్యులర్గా పనులు చేయడం మొదలు పెడతారు, ట్రైనింగ్లో చెప్పిన అంశాలను వదిలేస్తారు, మళ్ళీ ట్రైనింగ్ ఇవ్వాలి, మళ్ళీ గ్రాఫ్ పెరుగుద్ది, మళ్ళీ డ్రాప్ అవుతుంటుంది, మళ్ళీ ట్రైనింగ్ ఇవ్వాలి, గ్రాఫ్ పెరుగుద్ది, మళ్ళీ ట్రైనింగ్ ఇవ్వాలి, గ్రాఫ్. ఈ గ్రాఫ్ నిజానికి యాజ్ ఏ కోచ్గా టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ కొన్ని కంపెనీస్ని క్లోజ్గా వర్క్ చేస్తున్న అనుభవంతో చెప్తున్నా, ఈ ట్రైనింగ్ అనేది వన్ టైం యాక్టివిటీగా పెట్టే బదులు అసలు ఆ ట్రైనింగ్ పెట్టకపోయినా నష్టమేం లేదు. I'm sorry to say this. దాని బదులు కన్సిస్టెంట్గా ట్రైనింగ్స్ ఉండటం ద్వారా ఓవరాల్ గ్రాఫ్ పడుతూ లేస్తూ ఉన్న దాని యొక్క overall performance over a period of one year minimum స్టాండర్డ్స్లోకి వెళ్తుంది. అప్పుడు కాంపిటెన్సీ బిల్డ్ అయింది. దాంతోపాటు కాంపిటెన్సీ అంటే ఎబిలిటీ, పని చేయగలిగే, లీడ్ జనరేషను, సేల్స్ క్లోజింగ్ చేయగలిగే కెపాసిటీలు, కమ్యూనికేషన్ స్కిల్స్ బెటర్గా ఉంటాయి, మైండ్ సెట్ బెటర్గా ఇంప్రూవ్ అవుతుంది. ఆ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పిన విధానాలన్నీ ఫాలో అయితే వాళ్ళ కల్చర్ కూడా బెటర్గా చేసిన వాళ్ళు అవుతారు. ఎప్పుడైతే ఈ క్యాపబిలిటీ ప్లస్ వీళ్ళ యొక్క మేనేజ్మెంట్ స్కిల్, కల్చర్ బెటర్గా అయిందో అప్పుడు లాంగ్ టర్మ్ మీతోటి మార్కెటింగ్ అండ్ సేల్స్ టీమ్స్ మీతోటి ఉండటానికి ఇష్టపడతాయి, మీతోటి కలిసి జర్నీ చేయడానికి ఇష్టపడతాయి. ఇలా కాకుండా నేను చాలా ప్రాజెక్టులు చేశాను, నేను బాగానే ఉన్నాను అంటే మీ దగ్గర ఇప్పుడు డబ్బు ఉండొచ్చు, మీ దగ్గర ప్రాజెక్ట్స్ ఉండొచ్చు, బట్ స్టిల్ ఒకసారి కళ్ళు మూసుకొని ఎంతమంది పీపుల్ మీకు ప్లగ్ ఇన్ అయ్యి మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారనే లిస్టు తయారు చేయడానికి ట్రై చేయండి. వాళ్ళల్లో సక్సెస్ అయిన వాళ్ళు ఇంకా ఎన్ని ప్రాజెక్టులు చేస్తున్నారనేది చూడండి. అప్పుడు మీరు ఎంత worth cost of not following systems, ఎంత వర్త్ ప్రాజెక్ట్స్ మీరు చేసి ఉండగలిగే వాళ్ళు వాళ్ళు మీతో ఉన్నట్టయితే మీకు తెలుస్తుంది. సో my dear friends, ఒక హైరింగ్లో అందరిలాగా చేస్తే అందరికీ వచ్చే రిజల్ట్స్ వస్తాయి. హైరింగ్ రైట్ పీపుల్ని మార్కెటింగ్ అండ్ సేల్స్లోకి తీసుకోవాలి అంటే, మీ ఫ్రీలాన్సర్స్ని ఎస్పెషల్లీ తీసుకోవాలి అంటే, ఈవెన్ సేల్స్ శాలరీ బేస్డ్ పీపుల్ని తీసుకోవాలి అన్నా ఎవరిని తీసుకోవాలి, ఎందుకు తీసుకోవాలి, ఏ యాక్టివిటీ కోసం తీసుకోవాలి అనే క్లారిటీ ఉండాలి. వాళ్ళని ప్లగ్ ఇన్ చేసే సిస్టమ్ ఉండాలి. ఎవ్రీ వీక్ వాళ్ళతోటి రివ్యూలో కూర్చోవాలి, ఎవ్రీ మంత్ వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి. మీ యొక్క సిస్టంలో వాళ్ళకి కావలసిన అన్ని రకాల అంశాలని, అంటే not only commission, మిగతా అంశాలు, శాలరీ మాత్రమే కాదు మిగతా అంశాలు ఏ విధంగా ఇన్కల్కేట్ చేయాలి, మిగతా వాళ్ళకంటే భిన్నంగా మీ దగ్గర వర్క్ చేస్తే బెనిఫిట్ ఏందని చూయించగలగాలి.
ఈ పనులన్నీ చేస్తే మీరు సక్సెస్ అవుతారు. అయితే చాలామంది చేయకపోవడానికి కారణం ఏంటంటే, నా దగ్గర ప్రస్తుతం డబ్బు లేదు, లేకపోతేనేమో అంత బడ్జెట్ పెట్టలేదు, లేదంటేనేమో నేను గతంలో చేస్తే వాళ్ళందరూ నాతో లేరు కాబట్టి నేను చేయను అని. My friends, మనం ఇన్సెక్యూరిటీలోంచి పనిచేసినట్టయితే ఈ ఇన్సెక్యూరిటీని ఎప్పటికీ కంటిన్యూ చేయాల్సి వస్తుంది. అది బిజినెస్ నేచర్. మీరు దానికి కంటిన్యూ ఇన్సెక్యూరిటీలోంచే పనిచేస్తూ పోతే ఇన్సెక్యూరిటీని ఎప్పుడూ జీవితాంతం డీల్ చేయాల్సి ఉంటుంది. పెద్ద పెద్ద కంపెనీల్లో కూడా సిక్స్టీ పర్సెంట్ అట్రిషన్ రేట్స్ ఉంటాయి. See, I'm talking about Fortune five hundred companies. లోకల్గా ఇక్కడ ఉన్న చిన్న చిన్న కంపెనీలు కాదు, ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్లో ఉండే సిఈఓస్ కూడా సైలెంట్గా ఒక్కళ్ళే బాధపడే అంశం ఏదన్నా ఉందా అంటే అది టీమ్ అట్రిషన్, టీము నిలుపుకోలేకపోవడం. అంటే it is very common. Human బీయింగ్స్కి రకరకాల ఆప్షన్స్ ఉన్నాయి, కంపెనీలు ఉన్నాయి, ఆప్షన్స్ ఉన్నాయి. ఈ కంపెనీ నుంచి, ఈ బిజినెస్లోంచి, అసలు ఈ ఇండస్ట్రీలోంచి వేరే దాంట్లోకి పోవచ్చు. కొన్నాళ్ళు మీ దగ్గర ఏజెంట్గా ఉన్న ఆయన సొంతంగా స్కూల్ పెట్టొచ్చు, కొన్నాళ్ళు మీ దగ్గర ఏజెంట్గా ఉన్న ఆయన సొంతంగా రియల్ ఎస్టేట్ కంపెనీని పెట్టొచ్చు, ఇదంతా వదిలేసి సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టొచ్చు, ఇదంతా వదిలేసి విలేజ్లోకి వెళ్ళి ఆర్గానిక్ ఫార్మింగ్ స్టార్ట్ చేయొచ్చు. No matter what is their option, మన కంట్రోల్లో ఉండదు. కానీ మన కంట్రోల్లో ఉన్న వాటి వరకు సిస్టమ్స్ బిల్డ్ చేయాల్సిన అవసరం మన చేతిలో ఉంది. కాబట్టి మనము కంపెనీని రన్ చేయగలం. స్టాండర్డ్గా మార్కెటింగ్ సేల్స్ టీమ్స్ని కేవలం కౌంట్ నంబర్ ఎంతమంది ఉన్నారని మాత్రమే కాకుండా, నంబరు ఎంతమంది ఉన్నారంటే ఐదు లక్షల మంది ఉన్నారు. యాక్టివ్గా ఎంతమంది ఉన్నారు అంటే less than five percent, less than ten percent. కావాలంటే మీరే చెక్ చేసుకోండి, మీ గతంలో చేసిన ప్రాజెక్ట్స్లో eighty percent of the business twenty percent of the sales people నుంచే వచ్చి ఉంటుంది గ్యారంటీగా. కొన్ని చోట్ల అయితే ఇంకా తక్కువ ఉంటుంది పర్సంటేజ్. నేను కొన్ని కంపెనీలు చాలా క్లోజ్గా వర్క్ చేశాను. Less than two percent of the people are making the eighty eighty to more than ninety percent of the business, eighty nine eighty nine percent. అంటే నా దగ్గర ఒక ఫైవ్ సిక్స్ ప్రాజెక్ట్స్ యొక్క స్టాటిస్టిక్స్ ఉన్నాయి, less than two percent. So అలా మీ యొక్క నంబర్ ఉండటమే కాకుండా వాళ్ళు ఎంత నంబర్ ఉందో ఆ నంబర్ పెర్ఫార్మెన్స్ అవసరానికి తగ్గట్టుగా కావాలన్నా, అంతకు మించి ఉన్నతంగా మారాలి అన్న, అంటే మీరు ఇప్పుడు అనుకుంటున్న చాలా మందిలో కొద్ది మంది ఎంతో కొంత పని చేసినా కానీ నేను బయటపడతాను అనే దాంట్లోంచి కాకుండా జెన్యున్గా మీరు అనుకున్న బ్రాండ్ బిల్డ్ చేయాలి అన్న, టీమును బిల్డ్ చేయాలి అన్న, ఆ టీము మీరు ఏ ప్రాజెక్ట్ తీసుకున్నా ఎఫెక్టివ్గా పనిచేయాలి అన్న, మీకు కన్సిస్టెంట్గా హైరింగ్ క్లా టెక్నాలజీ, ఇప్పుడు నేను చెప్పినట్టుగా క్వాలిఫికేషన్ బేస్డ్ హైరింగ్ టెక్నాలజీ ఉండాలి. తర్వాత బెస్ట్ కాంపిటెన్సీని డెవలప్ చేసే విధంగా సిస్టమ్స్ ఉండాలి, వీక్లీ రివ్యూస్, మంత్లీ ట్రైనింగ్స్. ఆ తర్వాత ఎవ్రీ సింగిల్ పర్సన్ హ్యాపీగా ఫీల్ అయ్యాలంటే కల్చర్ ఉండాలి. అది సెక్యూరిటీలోంచి పనిచేస్తే వస్తుంది, నమ్మకంలోంచి పనిచేస్తే వస్తుంది, ఫెయిత్ నుంచి పనిచేస్తే వస్తుంది, విజన్లోంచి పనిచేస్తే వస్తుంది, ఇన్సెక్యూరిటీలోంచి కాదు.
I wish you all the best. Have a great day. Selling is easy if you know how. అమ్మటం చాలా సులభం ఎలాగో తెలిస్తే. Have a great day.